idtv మన ఉనికి మన వాణి.
ఇప్పుడు ఎన్నికలు లేవు, కొత్తగా నేతలకు అవకాశాలు వచ్చే పరిస్థితి లేదు. కానీ వైసీపీ నుంచి వలసలు మాత్రం ఆగడం లేదు, ఆగే పరిస్థితి కనిపించడం లేదట. రోజుకొకరు చొప్పున పార్టీ నుంచి నేతలు బయట పడుతుండడానికి కారణమేంటి? వైసీపీ కన్నా ఇతర పార్టీల్లో ఎలాంటి ప్రయోజనం ఉంటుందని భావిస్తున్నారు? తమ రాజకీయ భవిష్యత్తు కోసమే వైసీపీని వీడాలనుకుంటున్నారా, లేక మరేదైనా రాజకీయ కారణాలు ఉన్నాయా? వైసీపీ నుంచి వలసలకు బ్రేక్ ఎందుకు పడడం లేదు? పార్టీని వీడే సమయంలో ఎవరో ఏదో చెబుతారు, కానీ పార్టీలో ఉన్నవారు అదే మాటంటే ఆ పార్టీ సంక్షోభంలో చిక్కుకుంటున్న సంకేతాలు వస్తున్నట్లేనా? ప్రస్తుతం వైసీపీ లాంటి సంక్షోభాన్ని ఎదుర్కొంటుందా అన్న చర్చ జరుగుతోంది. 3 నెలల క్రితం వరకు తిరుగులేదనుకున్న ఫ్యాన్ పార్టీకి ఎన్నికల్లో రివర్స్ ఫలితాలు రావడంతో అంతా తలకిందులవుతోంది. ముఖ్యంగా పదవుల్లో ఉన్నవారు, మాజీలైన నేతలు కూడా వైసీపీని వీడేందుకు క్యూ కడుతున్నారు. ఇప్పటికీ 2 ఎంపీలు, 3 ఎమ్మెల్సీలు, 4 మాజీ ఎమ్మెల్యేలు, 2 మాజీ మంత్రులు వైసీపీకి రామ్ రామ్ చెప్పేశారు. ఇప్పుడు ఈ లిస్టులో చాలా పేర్లు చేరే అవకాశాలు ఉన్నాయనే ప్రచారం ఏపీలో పొలిటికల్ హీట్ పెంచుతోంది. ముఖ్యంగా ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీ శ్రేణులు తీవ్ర నిరాశలో చిక్కుకున్నాయి. ఈ పరిస్థితులలో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు క్యాడర్ను దిశానిర్దేశం చేయాల్సి ఉండగా వారే ముందుగా తట్టాబుట్టా సర్దేస్తున్నారు. దీంతో గ్రామస్థాయి నుంచి వలసలు ఎక్కువయ్యాయి. ఈ వలసలు చాప కింద నీరులా రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తున్నా అధిష్టానం ఏమాత్రం లెక్క చేయడం లేదు. దీంతో అవకాశాలు వెతుకుంటూ చాలా మంది నేతలు ఇతర పార్టీలోకి జంప్ చేస్తున్నారు. ఆలస్యం చేస్తే ఎక్కడ వెనకబడిపోతామనే బెంగతో కూటమి పార్టీల్లో తెలిసిన నేతల ద్వారా పైరవీలు ముమ్మరం చేశారు. ఇలా ఇతర పార్టీలతో టచ్ లో ఉన్నట్లుగా ప్రతి జిల్లాలోనూ కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి. ఎన్నికల ఓటమి తర్వాత పార్టీ క్యాడర్ కు అందుబాటులో లేని నేతలు వ్యవహార శైలిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా గోదావరి జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ ఎఫెక్ట్ తో ఎక్కువ మంది వైసీపీని వీడే పరిస్థితి కనిపిస్తోందంటున్నారు. గోదావరి జిల్లాలో జనసేన ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల కాపు సామాజిక వర్గం నేతలు వైసీపీలో ఉండడం సేఫ్ కాదని అనుకుంటున్నారట. భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్, నిడదవోలు ఎమ్మెల్యే శ్రీనివాస నాయుడు ఎప్పుడైనా వైసీపీకి రాజీనామా చేసే ఛాన్స్ ఉందంటున్నారు. ఇక దెందులూరు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి, ఉంగుటూరు మాజీ ఎమ్మెల్యే పుప్పల వాసుబాబు కూడా వైసీపీకి బాయ్ బాయ్ చెప్పేయాలని ఆలోచనలో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ ఇద్దరు ఓ పార్టీ నేతలతో సంప్రదింపులు జరుపుతున్నారని, ప్రస్తుతం హైదరాబాద్ లో మకాం వేసి ఆ పార్టీల చేరికకు రంగం సిద్ధం చేసుకున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇదే సమయంలో మాజీ హోంమంత్రి తానేటి వనిత, గోపాలపురం ఎమ్మెల్యే తలారి వెంకట్రావు సైతం పార్టీ కార్యకర్తలకు దూరంగా ఉండడంతో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇలా ఒక గోదావరి ప్రాంతంలోనే కాకుండా ఉత్తరాంధ్ర, రాయలసీమ, కోస్తా జిల్లాలోనూ వలసలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఎమ్మెల్యే, ఎంపీ స్థాయి నేతలు కాకుండా ముందుగా స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులను చేర్చుకోవాలని కూటమి పార్టీలు నిర్ణయించడంతో మున్సిపాలిటీలు, మండల పరిషత్తులో సభ్యులు గంపగుత్తగా టీడీపీ, జనసేన తీర్థం పుచ్చుకుంటున్నారు. క్యాడర్ మొత్తం ఖాళీ అయిపోతుండటంతో తాము ఉండి ప్రయోజనమేముందనే ఆలోచనతో ఎమ్మెల్యే స్థాయి నేతలు వైసీపీని వదిలేయాలని డిసైడ్ అవుతున్నారు. మొత్తానికి చీమల దండల ఒక పద్ధతి ప్రకారం నేతలు వైసీపీని ఖాళీ చేసే పరిస్థితులు కనిపిస్తోందంటున్నారు. ఈ పరిస్థితుల్లో ఆ పార్టీ అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది ఆసక్తి రేపుతోంది.